అందరికీ నమస్కారం. Sai shanmukha trendy vlogs ఛానల్కి స్వాగతం. మన దేశంలో ఎన్నో చారిత్రాత్మకమైన పురాతన ఆలయాలు ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయాల్లో కొన్ని ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందులోనూ దక్షిణ భారతంలో ఉండే ఆలయాలకు అత్యద్భుతమైన ప్రత్యేకతలున్నాయి. అంతేకాదు, చాలా దేవాలయాల్లో ఇప్పటికీ కొన్ని విషయాలు మిస్టరీగానే మిగిలిపోయాయి. అందులో తమిళనాడులోని చిదంబర నటరాజస్వామి దేవాలయం ఒకటి. ఈ ఆలయంలో మనం నమ్మలేని వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, పరమేశ్వరుడు నటరాజ రూపంలో దర్శనమిచ్చే ఏకైక దేవాలయం ఇదొక్కటే. ఆధునిక సైన్స్ పుట్టకముందే ఎన్నో రహస్యాలకు నెలవయింది ఈ ఆలయం. ఈ ఆలయంలో ఉన్న నమ్మలేని నిజాలు, వింతలు, విశేషాలు, అసలు చిదంబర రహస్యం అంటే ఏమిటి, ఇవన్నీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Sai shanmukha trendy vlogs ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాలే జీవనాధారం. అంతటా నిండి ఉండే శివుడు ఆ పంచభూతాలు సైతం తానే అంటున్నాడు. ఆయనే జలం, ఆయనే తేజం, ఆయనే వాయువు, ఆయనే ఆకాశం, ఆయనే భూమండలం. పంచభూతాత్మక స్వరూపుడైన పరమశివుడు లింగస్వరూపుడుగా 5 క్షేత్రాల్లో వెలిశాడు. ఆకాశలింగంగా చిదంబరంలోనూ, శ్రీకాళహస్తిని వాయులింగంగా, కంచిలోని ఏకాంబరేశ్వరుడిని భూమికి ప్రతీకగా చెబుతారు. నాలుగవది అగ్నిలింగంగా తిరువనాకోవైల్ అరుణాచలం, ఐదవది జలలింగం జంబుకేశ్వరంలోనూ వెలసాయి. మరో విచిత్రం ఏమిటంటే ఆకాశలింగానికి ప్రతీక అయిన చిదంబరం, వాయులింగానికి ప్రతీక అయిన శ్రీకాళహస్తి, కంచిలోని ఏకాంబరేశ్వరుడు భూమికి ప్రతీక. ఈ మూడు దేవాలయాలు ఒకే రేఖాంశం మీద ఉంటాయి. శాస్త్రీయ పరంగా 79 డిగ్రీల 41 నిమిషాల రేఖాంశం ఉన్నట్లుగా నిర్ధారణ అయింది. ఈ ఆశ్చర్యకరమైన వాస్తవాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. అసలు చిదంబరం అంటే ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లాలో ఉండే చిదంబరం పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి టక్కును గుర్తొచ్చే పేరు నటరాజస్వామి ఆలయం. చిదంబరం అంటే ఆకాశలింగం అనే అర్థం. ఈ దేవాలయంలో మహాశివుడు నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తాడు. చిదంబరంలో చిత్ అంటే జ్ఞానము, అంబరం అంటే ఆకాశం. చిదంబరుడు అంటే జ్ఞానమే వస్త్రములు కలిగిన వాడు, జ్ఞానతత్వ స్వరూపుడు ఆ మహాశివుడు అని చెబుతారు. ప్రతి భారతీయుడు తన జీవితకాలంలో ఒక్కసారైనా విజిట్ చేయవలసినటువంటి పవిత్ర క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది చిదంబరం. ఎన్నో దుష్టశక్తులు ఈ ఆలయాన్ని హస్తగతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఈ ఆలయం ఎండోమెంట్ శాఖ నుంచి కాపాడుకుంటూ అక్కడ ఉన్న పురోహితులు తమ జీవితాలను పణంగా పెట్టి మరీ ఆ పరమశివునికి సేవ చేసుకుంటున్నారు. ఈ క్షేత్రాన్ని సమూలంగా నిశితంగా పరిశీలించడానికి కనీసం ఒక జీవితకాలం సరిపోదని చెబుతారు.
అనాది ఆదియోగి అయిన పరమశివుడు ఆనందతాండవం చేస్తూ నటరాజ రూపంలో కొలువైన క్షేత్రమే ఈ చిదంబరం. నటరాజస్వామి గుడిలో అడుగుపెట్టిన ప్రతీదీ ఒక రహస్యమే. చోళుల కాలంలో ఈ గుడి నిర్మాణం జరిగింది. ఆ తరువాత పల్లవుల కాలంలో ఈ గుడి నిర్మాణం పూర్తి చేశారని చెబుతారు. కానీ ఇవాల్టి వరకు చిదంబర రహస్యం మాత్రం చిదంబర రహస్యంగానే మిగిలిపోయింది. గుడిలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి గుడి ప్రాంగణంలోని ప్రతి ఒక్క రాయి, ప్రతి ఒక్క నిర్మాణం, ప్రతి ఒక్క గోపురం, గోపురం మీద ఉండే కలసం ప్రతిదీ కూడా మీకు చిదంబర రహస్యమే. చోళరాజులు నటరాజస్వామి విగ్రహాన్ని తయారు చేయించి గుడిలో పెట్టారు. ఈ గుడిలోకి వెళ్ళిన తర్వాత ఆ గుడి లోపలికి వెళ్ళటానికి మనకి 9 ద్వారాలు కనబడతాయి. మనం ఎటువైపు నుంచైనా గుడిలోకి వెళ్ళొచ్చు. ఈ 9 ద్వారాలు అంటే ఏంటి? మన దేహంలో ఉండే నవరంధ్రాలకు ప్రతీకగా భావిస్తారు. ఇక్కడ ప్రధాన దైవం నటరాజస్వామి, అమ్మవారు శివకామిని అమ్మాన్. శివకేశవులిద్దరికీ భేదం లేదంటూ ఒకే క్షేత్రంలో ఆ పరమశివుడు, గోవిందరాజు పెరుమాళ్ళు ఒకే ప్రాంగణంలో పూజలందుకుంటున్న ఏకైక దేవాలయం ఈ చిదంబరం ఒక్కటే. ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఏమిటంటే, ఎవరైతే ఈ గుడిలో నటరాజస్వామిని దర్శనం చేసుకుని బయటకు వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఈ దేవాలయానికి సంబంధించిన గోపురం మన వీపు వెనకే వస్తున్నట్లుగా అనుభూతి కలుగుతుంది. ఈ గుడిలోని మరో ప్రత్యేకత ఏంటంటే, ఈ దేవాలయ గోపురం పైన 21,600 బంగారు రేకులతో తాపడం చేశారు. అంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు 21,600 అంటే నిమిషానికి 15 సార్లు చొప్పున 60 నిమిషాలకు 24 గంటల్లోనూ 21,600 పర్యాయాలు మనం శ్వాస పీల్చి వదులుతాము. ఇక్కడే ఒక పెద్ద మిస్టరీ క్రియేట్ చేశారు. ఈ గుడి కడుతున్నామన్నప్పుడే అసలు ఈ విశ్వం ఇలా ఉంటుంది, గెలాక్సీలు ఇలా ఉంటాయి అని ఏ మహాయోగి వచ్చి చెప్పారు? మామూలు మనుషులే చెప్పారా, లేదా దేవతలే చెప్పారా, స్వయంగా పరమశివుడే చెప్పారా? అంతేకాదు, ఈ బంగారం రేకులను తాపడం చేసేందుకు 72,000 బంగారం మేకులను వాడారు. ఇవి మన శరీరంలో ఉండే నాడులు అని ఆయుర్వేదం ద్వారా మనకి తెలుస్తుంది. అంటే మన హ్యూమన్ బాడీలో ఏం జరుగుతుందో చెప్పటం కోసమే ఈ గుడిని కట్టారని అనిపిస్తుంది. మన బ్రీదింగ్ ఆధారంగా వాళ్ళు ఆ గుడిపైన గోల్డెన్ ప్లేట్స్ను అమర్చారంటే వాళ్ళ ఆలోచన విధానం ఎంత గొప్పగా ఉందో మనం గమనించవచ్చు. చిదంబరం ఆలయంలోని నటరాజస్వామి విగ్రహం కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని పాశ్చాత్య శాస్త్రవేత్తలు 8 ఏళ్ల పరిశోధనల అనంతరం స్పష్టం చేశారు. అందుకే ఈ ఆలయం అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. ఈ గుడిలో కొన్ని ముఖ్యమైన మండపాలు ఉన్నాయి. ఫస్ట్ది చిత్తంబళం. ఇది నటరాజస్వామి శివకామసుందరి కొలువై ఉంటారు. దీనికి ఎదురుగా ఉన్నదే పొన్నాంబళం లేదా కనకసభ అంటారు. ఈ పొన్నాంబళం అనే కనకసభ ఈ గుడిలో ఎడమ వైపున ఉంటుంది. అంటే అది మానవుడి శరీరంలో గుండె కూడా ఎడమవైపునే ఉంటుంది. ఆ విషయాన్ని ధృవీకరించడానికా అన్నట్లుగా ఇక్కడ పొన్నాంబళం అనే గుడికి ఎడమ భాగంలో ఉంటుంది. ఇక ఈ ఆలయంలో కనకసభలో 4 స్తంభాలుంటాయి. ఈ 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలుగా చెబుతారు. పొన్నాంబలంలో ఉండే 28 స్తంభాలుంటాయి. ఈ 28 శైవ ఆగమాలకు ప్రతీక. అంటే ఇక్కడి 9 కలశాలు 9 రకాల శక్తికి ప్రతీకలు. ఆ పక్కనే ఉన్న మండపంలోని 18 స్తంభాలు 18 పురాణాలకు ప్రతీకలు. నటరాజు భంగిమను పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డాన్స్ అని అభివర్ణించారు. మూలవర్ చెప్పిన ఈ విషయాలన్నీ శాస్త్ర సమ్మతాలని నిరూపించేందుకు పాశ్చాత్య శాస్త్రవేత్తలకు 8 ఏళ్లకు పైగా సమయం పట్టిందంటే గమనార్హం. దేహమే దేవాలయం అన్న విషయాన్ని గుర్తు చేసేలా ఈ ఆలయ నిర్మాణం ఉంటుంది. ఆగమశాస్త్రాల ప్రకారం ఈ గుడిని నిర్మించారు. ఎలాగంటే ఈ గుడిలో 64 పైకప్పులు కనిపిస్తాయి. 64 అంటే ఏంటి? 64 అంటే మన 64 కళలు అని అర్థం. ఈ 64 పైకప్పులన్నీ కూడా 64 లలిత కళలకు సంబంధించినవిగా చెబుతారు. ఇక అర్ధమండపంలో 6 స్తంభాలుంటాయి. అవి 6 శాస్త్రాలకు ప్రతీకలు. అలాగే 18 స్తంభాలు మరొక మండపంలో కట్టి ఉంటాయి. ఈ 18 ఏమిటి? 18 పురాణాలకు ప్రతీకలు. ప్రతి అడుగడుగు కూడా ఈ గుడిలో ఒక రహస్యంగానే ఉందంటే ఈ గుడి కట్టించిన వారి ఆలోచన విధానం ఎలా ఉందో మనం గమనించవచ్చు. మనం గుడిలోకి ఎక్కేటప్పుడు మెట్లు చూడండి, అక్కడ మెట్లు 5 మెట్లు ఉంటాయి. ఏమిటి 5 మెట్లు అంటే శివాయ నమ అంటే పంచాక్షరి మంత్రం. దాని ప్రకారంగానే ఇక్కడ 5 మెట్లు కట్టారు. దీనికి సంబంధించి 5 మెట్లే ఉండాలని ఎలా తెలిసింది వీళ్ళకి? ఓవరాల్గా చూస్తే ఇలాంటి రహస్యాలు ఈ టెంపుల్లో మనకు చాలానే కనిపిస్తాయి. దీన్ని అంగుళం అంగుళం గమనిస్తే ఆ విగ్రహమే కాదు, ఆ గుడి కూడా ఎన్నో రహస్యాలకు నెలవుగా అనిపించక మానదు. నరమానవునికి నాభిస్థానం ఉన్నట్లుగానే ఈ భూగోళానికి నాభిస్థానమే ఈ చిదంబరం. అందుకే శివుడు నాట్యమాడిన ప్రదేశమే ఈ చిదంబరం. గర్భగుడిలో ఇక్కడ ఎటువంటి విగ్రహం కానీ లింగం కానీ ఉండదు. గర్భగుడి ఖాళీగా ఉంటుంది. ఇక్కడ నటరాజస్వామి విగ్రహం వెనుక ఒక తెరను కట్టి ఉంచుతారు. దాని వెనుక ఏమీ ఉండదు, అంతా ఖాళీగా ఉంటుంది. ఆ ప్రదేశాన్నే శివోహం భవ అని అంటారు. దీని అర్థం ఏమిటంటే ఏ రూపం లేకుండానే అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సాన్నిధ్యాన్ని అనుభూతి చెందడమే ఇక్కడ సత్యం. ఇదే చిదంబర రహస్యం. ఈ ఆలయంలో స్వామి 3 రూపాల్లో దర్శనమిస్తారు. ఆ మూడవ రూపమే ఈ చిదంబర రహస్యం. పరమశివుడు శంకరాచార్యుల వారికి ప్రసాదించిన 5 శివలింగాల్లో ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. అంటే సాక్షాత్తు పరమశివుడిచ్చిన శివలింగాన్నే మనం ఇక్కడ పూజిస్తున్నాం. కథ ప్రకారం పరమశివుడు పార్వతీదేవి తిల్లైవనంలో నాట్యం చేస్తూ ఉండగా నాట్యంలో పరమశివుడు పార్వతీదేవిని ఓడించారట. అది ఎలాగంటే, పరమశివుడు ఆనందతాండవం చేస్తూ తన కుడి చెవి కుండలాన్ని నేలపైకి జారవిడిచి మరలా నాట్యం ద్వారా ఇక్కడున్న భంగిమతో దాన్ని తీసి తన చెవికి పెట్టుకున్నారట. పార్వతీదేవి స్త్రీ కావడంతో ఈ ఒక్క భంగిమను చేయకపోవడంతో పార్వతీమాతపై పరమశివుడు విజయం సాధించారని పురాణ కథనం. పరమశివుడు ఇక్కడ చేసింది ఆనంద తాండవం కాబట్టి ఇక్కడ నటరాజస్వామి వారి రూపంలో ఆనంద నిలయమైన ముఖవర్చస్సుతో స్వామి మనకు దర్శనమిస్తారు. పురాతన ద్రావిడ నిర్మాణం మరియు గంభీరమైన గోపురాలతో ఆది వాస్తవిక సెట్టింగ్కు ప్రసిద్ధి చెందింది ఈ ఆలయం. ఈ ఆలయంలోని గర్భాలయంలో వెనక భాగంలో ఒక చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారం బిల్వపత్రాలు వేళ్లాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకు కనపడకుండా ఓ తెరను అడ్డుగా ఉంచుతారు. ప్రతి అభిషేకం తర్వాత ఒక రహస్య దర్శనం ఉంటుంది. తెర తెరిచాక ఆ వెనుక బంగారు బిల్వపత్రాలు కనిపిస్తాయి. ఆ ప్రదేశాన్నే శివోహం భవ అని అంటారు. శివ అంటే దైవం, అహం అంటే మనం. మన మనసు దైవంలో ఐక్యమయ్యే ప్రదేశమని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సన్నిధిని అనుభూతి చెందడమే ఈ పుణ్యక్షేత్రం ప్రాశస్త్యం. అదే చిదంబర రహస్యమని పండితులు చెబుతున్నారు. ఇక్కడ స్వామి మనకి మూడు రూపాల్లో దర్శనమిస్తారు. ఒకటి నటరాజస్వామి రూపంలో, రెండవది చంద్రమౌళేశ్వర స్వామి రూపంలో స్ఫటికలింగాకారంలోనూ దర్శనమిస్తారు. ఇక మూడవది గర్భగుడిలోని ఖాళీ ప్రదేశం. దానిలో వేలాడుతున్న బిల్వపత్రాలను మాత్రమే మనం దర్శించుకోగలం. అనంతమైన ఆకాశతత్వానికి ప్రతీక అయిన పరమశివుడు మనలోనే ఉన్నాడు. నిరాకారుడు, నిర్గుణుడు అయిన శివయ్యను మన అంతరాత్మలోనే ఉన్నాడు అని చెప్పడం కోసం ఈ ఆలయ నిర్మాణం ఉంటుంది. భగవంతుడు అంటేనే సైన్సు. సైన్స్ను తెలుసుకోవాలంటే భగవంతుడిని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక నటరాజస్వామి విగ్రహం విశ్వమంతా ఒక ఎనర్జీ నుంచే ఆవిర్భవించింది అని చెప్పడానికే ఈ నటరాజ విగ్రహం అలా తయారు చేశారు మన పూర్వీకులు. అంటే హీటు మరియు సౌండుల నుంచే యావత్ సృష్టి జరిగిందని చెప్పటానికి వాళ్ళు ఇలాంటి నటరాజస్వామి విగ్రహాన్ని సృష్టించారని మనకు అనిపిస్తుంది. ఏది ఏమైనా ఎన్నో రహస్యాలకు నెలవైన అలాగే భక్తుల చింతలను తీర్చే నటరాజస్వామి ఆలయం చిదంబరం దర్శించవలసిన స్థలం. ఇటువంటి మహోన్నతమైన ఆలయాలు కలిగిన మన దేశంలో పుట్టడం నిజంగా మనం ధన్యులం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం. Thank you for watching. ఓం నమః శివాయ.